N9TV Telugu news కి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను ఇంటి వద్దకే లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతోందని, బెడ్ రీడన్, ప్రత్యేక అవసరాలు తదితర కారణాల వల్ల ప్రత్యేక అధికారుల సమక్షంలో లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్లను పంపిణీ చేసినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. శనివారం కోరుకొండ మండలం బూరుగుపూడి పంచాయతీ పరిధిలో పలువురు బెడ్ రీడన్ సామాజిక భద్రతా పెన్షన్దారులకు కలెక్టర్ పెన్షన్ నగదును అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. జిల్లాలో 2,35,344 మంది లబ్ధిదారులకు 102,04,19,500 పంపిణీకి సంబంధించి ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. అందులో భాగంగా శనివారం మధ్యాహ్నం 12 గంటలకి 2,14,336 మందికి 92,65,28,500 నగదు చెల్లింపు జరగడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షన్ల పంపిణీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటారు. ఓకే. మీ పిల్లలు?
ఇంకొక అమ్మాయి ఉందండి, హైదరాబాద్లో ఉంటుంది.
తనేం చేస్తుంటారు?
తను ఎంసీఏ చేసింది కానీ జాబ్ చేయట్లేదు.
అయ్యో! మరేం చేస్తుంటారు? ఏం కోర్స్ చేస్తున్నారా? తీసుకోండి. హౌస్ అంతా ఇలా ఉందమ్మా? రిపేర్ చేయించుకోవట్లేదా?
చేస్తున్నాను. పాతిలు కదా, ఎంత చేసినా.
ఓకే, 89 వేయండి అమ్మా, వేలు ముద్ర వేయండి.
ఏదండి? ఒక 10 నిమిషాలు అక్కడ.
వస్తుందా?
పడుతుంది. హలో హలో మేడం, నమస్తే అండి. ఒకసారి అవైలబుల్ పెట్టండి. మేడం నమస్తే అండి.
ఎంత ఏజ్ అమ్మా?
ఏంటండి?
తీసుకోండి. మీ వయసు ఎంత?
ఏమో.
75.
70.
పళ్ళు ఉన్నాయా?
ఎదర పళ్ళు లేవండి.
సరే అమ్మా.